హలో అండి, మేమైతే ఇంకా హైదరాబాద్ నుండి కాళేశ్వరం అయితే బయలుదేరాం కదా. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. అక్కడ స్నానం చేసేసి ఇంకా దర్శనానికి వెళ్ళాం. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ ఇదే అండి. ఇక్కడ శివయ్య, ముందుగా శివయ్య దర్శనం అయితే మేము చేసుకున్నాం. కాళేశ్వరం ముక్తేశ్వర దేవాలయం కాళేశ్వర గ్రామంలో వెలిసిన ఇది ఇది శివయ్యది. చుట్టూ దట్టమైన అడవి అండ్ పవిత్ర గోదావరి నది ఒడ్డున ఈ క్షేత్రం అయితే ఉంది. శివుడు, యముడు దేవాలయాలు ఇక్కడ ప్రత్యేకత. సాధారణంగా గర్భగుడిలో రెండు ఒకటే శివలింగం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం రెండు శివలింగాలు ఉంటాయి. రెండు శివలింగాలకు పూజ చేస్తారు. అందులో ఒకటి ముక్తేశ్వరుంది అంటే శివుడు, మరొకటి కాళేశ్వరుడు అంటే యముడు. ఇలా ఇలాంటి ప్రత్యేకత కలిగిన ఆలయాలు బహుశా ఇండియాలో ఎక్కడ కనిపించదేమో. ముక్తేశ్వర స్వామి ఆ లింగంలో మరొక విశేషం కూడా ఉంది. లింగంలో రెండు రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రంలో నీరు పోస్తే నీరు పోసి అంటే అభిషేకిస్తే ఆ నీరు అక్కడికి దగ్గరలో ఉన్న గోదావరిలో కలుస్తుందని భక్తులు నమ్ముతారంట. అది మేము కూడా గమనించాము, ఎందుకంటే రెండు రంధ్రాలు అయితే ఉన్నాయి లింగంకు. పేరుకు లింగం అంటాం కానీ అంతా శివయ్య, మొత్తం శివమయమే. ఈ ఆలయానికి వచ్చిన భక్తులకి ముక్తేశ్వర స్వామి ముక్తిని ఇస్తుండడంతో యముడికి పని లేకుండా పోయిందట. అప్పుడు యమధర్మరాజు స్వామిని వేడుకోగా యమ యముణ్ణి కూడా తన పక్కనే లింగాకారంలో నిల్చోమన్నాడంట. ముక్తేశ్వరుణ్ణి చూసి యమధర్మరాజును దర్శించుకోకుండా వెళితే మోక్షప్రాప్తి దొరకదని, వాళ్ళని నరకానికి తీసుకుపోవచ్చని శివుడు చెప్పాడట. అందుకే భక్తులు శివుణ్ణి దర్శించుకొని కాళేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. అయినా రెండు పక్క పక్కనే ఉంటాయి, మనకి ఏది అనేది కూడా తెలియదు. వాళ్ళ పూజారిని అడిగితే పూజారి చెప్పారు, కొంచెం పెద్దగా లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో శివుడు అండ్ రైట్ సైడ్ ఉన్నదేమో యముడు అని. గుడి అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా అక్కడ వినాయకుడిది వినాయకుడిది ఇంకా లింగాలు కూడా రెండు లింగాలు ఉన్నాయి. ఇక్కడ గండదీపం ఉంది. ఇక్కడ యమకోణం కూడా ఉంది. ఆ యమకోణం నుండి కింద నుండి ముందుకి, అలాగే సైడ్ నుంచి వెనక్కి ఇలా వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళాలి. అక్కడ ఆరోస్ ఉంటాయి, ఆ ఆరో ప్రకారంగా వెళ్ళమని చెప్తారు. దాని కోణం నుండి వెళ్ళి గండ దీపంకి దర్శనం దర్శించుకుంటే మోక్ష ప్రాప్తి లభిస్తుందని చెప్తారంట. అలాగే ఆ పక్కన నందీశ్వరుని నందీశ్వరుని దగ్గరే ఉంటుంది ఇది. ఇక్కడ సరస్వతి అమ్మవారు కూడా ఉంది. ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. అందుకే చాలా మంది భక్తులు అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అమ్మవారు అయితే చాలా బాగుంది. నైట్ వెళ్ళి దర్శనం చేసుకున్నాం, కానీ మళ్ళీ మార్నింగ్ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. శివయ్య విగ్రహం చూడ ఎంత బాగుందో. చుట్టూ దట్టమైన అడవి మధ్యలో ఈ కాళేశ్వరం శివయ్య ఉంది. దీన్ని దక్షిణ భారతదేశపు రెండవ కాశీగా కూడా పిలుస్తారు. ముఖ్యంగా సరస్వతి పుష్కరాల సమయంలో దీనికి దీనికి మరింత ప్రాధాన్యత ఉంటుంది. నార్మల్ టైంలో భక్తులు మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. ఎక్కువ ఇక్కడ చాలా తక్కువ ఉంటారు. బట్ ఈ శివరాత్రి టైంలో స్పెషల్ డేస్లో మాత్రం ఎక్కువ మంది ఉంటారంట. ఈ టెంపుల్ నుండి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఆదిముక్తీశ్వర ఆలయం కూడా ఉంది. మేము అక్కడికి కూడా.